Hi friends, this is Siri Rayapati. మీ ముందుకు ఇంకో వీడియోతో వచ్చాను. ఏంటంటే రెడీమేడ్ జున్ను పౌడర్ తోటి మీకు జున్ను ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. అంతకంటే ముందు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ షేర్ చేసుకోండి. కావాల్సిన పదార్థాలు పాలు, ఇలాచి అండ్ మిరియాలు. ఈ మూడింటితోటి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక పలసటి గిన్నె అంటే ఒక చిన్న బౌల్ తీసుకొని నేనేంటంటే ఫిఫ్టీ గ్రామ్ పౌడర్ తోటి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. గేదె పాలు అనమాట ఇవి. ప్యాకెట్ పాలు అంటే తీసుకోలేదు మేము, బయట పాలు. ఇవేంటంటే గేదె పాలు మేము ఇక్కడ మాకు కేంద్రీయలో అమ్ముతారు ఒంగోలులో. సో అక్కడ కనుక్కొని మేము అవే పోయించుకుంటాము. ఆ ప్యాకెట్ తీసుకొని హాఫ్ హాఫ్ లీటర్ అనమాట. హాఫ్ లీటర్ పోసి చూసారా ఈ ప్యాకెట్ ఇది నేను డీమార్ట్లో తీసుకొచ్చాను. ఒకసారి ట్రై చేసి చూద్దామని అసలు జున్ను వస్తుందా లేదు అనేది అనేది సో అందుకని నేను తీసుకొచ్చి చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వచ్చేసి మనం బెల్లం తీసుకోవాలి. నేను బెల్లం అనేది అక్కడ మాకు మిషన్ ఉంది, వే మిషన్, అందుకు వెయిట్ వేసి చూసాము. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాం. Half litre milk and one fifty grams బెల్లము, ఒక ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం జున్ను పౌడర్ అనమాట. చూ చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో అలా అవి ఉండలు లేకుండా స్మాష్ చేసుకోవాలన్నమాట. అంటే యాంటీ క్లాక్ లాక్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా ఇలా రైట్ సైడ్ తిప్పితే తర్వాత లెఫ్ట్ సైడ్, అంటే anti clock clock anti clock side లాగా చేస్తే ఉండలు లేకుండా నీట్గా కలిసిపోతుంది పౌడర్ అనేది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చేశాను చూడండి. ఈ విధంగా మనం చేయాలి. మీకు వే మిషన్ లేకపోతే బెల్లం అనేది దీంతో కొలుచుకోవచ్చు అనమాట. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవచ్చు. అంటే ఇలా మీకు ఈ దగ్గర ఇలాంటివి ఉంటే ఎలా తీసుకోవచ్చు. ఇది ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అనమాట. One twenty five M L one ఫిఫ్టీకి ఇంకా దీన్ని నిండుగా వేసి దీనికి హాఫ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అలా వేసుకోవాలి. నెక్స్ట్ బల్ బెల్లం చూడండి, బెల్లం ఎలా వేసాను అలా వేసేసి మనము ఒక్కసారి కలబెడితే ఉండలు అనేవి త్వరగా కరవు కాబట్టి మనం జస్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అవి కొంచెం ఇదయ్యాక కొందరు ఏంటంటే బెల్లం పౌడర్ వేస్తారు. ఇలా మనము ఈజీగా చేయొచ్చు. తాటి బెల్లం కదా, సో నేను తాటి బెల్లమే ఉపయోగిస్తాను. మ్యాక్సిమం ఇంట్లో నేను అదే యూస్ చేస్తాను తాటి బెల్లం అనేది. ఇలా కొంచెం బెల్లం కరిగేలా చేయాలి. నెక్స్ట్ వచ్చి మిరియాలు. మిరియాలు వచ్చి ఒక టీ స్పూన్ వేసి జస్ట్ నార్మల్గా అలా కచ్చా పచ్చగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అసలు జున్ను అంటేనే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిరియాలు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లా పాకం పట్టుకొని, ఎందుకంటే దాంట్లో వేసి బెల్లం అనేది దాంట్లో ఇంకేదైనా వేస్టేజ్ ఉంటే అలా వచ్చేసింది కాబట్టి ఈ విధంగా మనము తేరి పట్టుకోవాలన్నమాట. తేరి పట్టుకున్న తర్వాత దీన్ని ఇంకా సిమ్లో పెట్టాలి. చూడండి, పక్కన పెట్టేసరికి బెల్లం కూడా కరిగిపోయింది. చూసారా, బెల్లం కూడా కరిగిపోయింది. దానిపైన ఏంటంటే ఇందాక మనం దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ ఉంది కదా, అది జస్ట్ అలా వేసేసుకొని పైన మనము చూడండి ఒక్కసారి కలబెట్టిన తర్వాత పైన వేసుకుంటే పైన మిరియాలు అనేది తేలిగ్గా ఉంటుంది కాబట్టి పైన మనకి అలాగే కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, ఇడ్లీ పాత్ర చూడండి, ఇడ్లీ పాత్ర ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను నేను. ఇడ్లీ పాత్రే లేకపోయినా ఒక ఒక పాత్ర అంటే మనం ఫుడ్ వండుకునే పాత్ర అలాంటిది మందపడిది తీసుకొని దాంట్లో మనము అడుగున వాటర్ పోసి బౌల్లో మనము ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఇన్ కేస్ ఇడ్లీ ఇడ్లీది దాంట్లో మీకు లేకపోతే ఆప్షన్ చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇడ్లీ పట్టినట్టు మనం ఆవిరిగా పట్టుకోవచ్చు. అలా ఏంటంటే డైరెక్ట్గా బౌల్ పెట్టకుండా మనం ఒక బౌల్ని ఇచ్చేసి ముందుగా మనం వాటర్ అనేది కొంచెం హీట్ చేసుకోవాలి. నేను చూపించిన విధానంగా చేయండి. ఈ విధంగా చేసి కొంచెం వాటర్ హీట్ ఎక్కేదాకా చేయాలన్నమాట. జున్ను పౌడర్ అనేది మనం రెడీమేడ్గా తెచ్చుకోవచ్చు, కానీ ఒరిజినల్ అంత రాదు. కానీ జున్నులాగే ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, అలా కొంచెం బాయిల్ అయిపోయిన వాటరు బాయ్ బాయిల్ అయిపోయిన తర్వాత దాని మీద ఇప్పుడు మనం దాని మీద మనం ఇప్పుడు జున్నుని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని అది మొత్తం ఉంది కదా, దాన్ని మనం దాంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం అనమాట. హీట్ హీట్ అయితే ఏంటంటే మంచిగా ఆ ఆవిరికి మంచిగా కుక్ అవుతుంది అనమాట. అందుకని నేను ఇచ్చేసుకోమంటున్నాను. చూడండి, మీకు అలా లేదు, మీకు ఇడ్లీ పాత్ర లేదు అంటే నార్మల్ పాత్ర అయినా తీసుకొని మనము ఒక పాత్రలాగా ఉడకపెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? చూసారా, పైన చూడడానికే చాలా బాగున్నాయి. జున్ను పాలు దొరకడం అంటే ఈ రోజుల్లో చాలానే కష్టం, కానీ మనకి ఈ విధంగా పౌడర్ రూపంలో వస్తుందంటే చాలా హ్యాపీగా ఉంది. నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు నాకు కనిపించింది జున్ను పౌడరా అని చెప్పి. నాకు జున్ను అంటే చాలా ఇష్టం, బట్ కానీ అది వస్తుందా, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. సూపర్ అయితే టేస్ట్ అయితే ఒరిజినల్ జున్ను తిన్నట్టే ఉందన్నమాట. కానీ ఏంటంటే అంత థిక్నెస్ అనేది రావట్లేదు అనమాట. అంటే ఇప్పుడు మనకి స్పాంజీ లాగా వస్తుంది కానీ అంత అంటే ఇప్పుడు మనం జున్ను తింటుంటే అసలు వేరే లెవెల్ ఉండి అంత ప్యూర్గా అయితే రావట్లేదు జున్ను, నైంటీ సిక్స్ పర్సెంట్ అయితే వస్తుంది. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు నేను పాలు అదంతా కలిపెట్టింది మొత్తము తీసుకెళ్ళి ఇప్పుడు ఇడ్లీ పాత్రను హీట్ చేశాను కదా, ఆ పాత్రలో నేను పెట్టేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మా చి మా చిన్న చెల్లి వాళ్ళ హౌస్లో చేసాము జున్ను జున్ను గురించి. సో చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి మనం. ఈ విధంగా పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. పాలు అలా మొత్తము స్మాష్ చేయాలన్నమాట మెయిన్ మనము. మిరియాలు అనేది చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, అలా అని హీట్ కూడా, బాడీ హీట్ కూడా. కానీ దానివల్ల చాలా మంచి ఫలితాలే ఉన్నాయి. కొందరు ఏంటంటే జున్ను తింటే నొప్పులు అలా వస్తాయి అంటారు. అవును, పెద్దవాళ్ళకి కొందరికి గిట్టని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెయిన్స్ అనేవి వస్తాయి. కానీ జున్ను అనేది చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు, నో ప్రాబ్లం, దీనివల్ల ఏ ప్రాబ్లమ్స్ రావు. నెక్స్ట్ చూడండి, దానికి సరిపోయినంత మూత పెట్టేసేయాలన్నమాట. దానికి సరిపోయినంత మూత పెట్టేసి దాన్ని మనం బాయిల్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం ఏంటంటే పెట్టేసి అలా వదిలేసేయకూడదు. జస్ట్ టైం చూసుకుంటూ మిడిల్లో అంటే జున్ను అవుతుందా లేదా అని చెప్పి మనము చెకింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్న విధానంగా మీరు సింపుల్గా చిన్నగా చేసుకోవచ్చు. నీట్గా చూడండి, ఇలా అంటే ఓపెన్ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవడం అలా చేస్తూ ఉండాలి. ఎందుకంటే అసలు మనకి ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకని నేను ఇన్నిసార్లు చూశాను. కానీ జున్ను చేసేవాళ్ళు పర్ఫెక్ట్ ఉంటారు కదా, వాళ్ళైతే ఈజీగా మీకు ఎంతసేపు కుక్ అవుతుందో మీకు అర్థమైద్ది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడటము, చెకింగ్ చేయడం, అసలు ఎలా వస్తుందో, అవుతుందా లేదా, లేదా అడుగు అంటుకుంటుందా అని చెప్పి పద్దాకులా నేను చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉందాము. ఆ ఫైవ్ మినిట్స్ కుక్ చూసిన తర్వాత నెక్స్ట్ మీకు ఒక్కసారి కూడా చూపిస్తాను నేను ఎలా వచ్చిందో ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. మధ్య మధ్యలో అయితే నేనైతే చాలాసార్లే టెస్ట్ చేశాను, అసలు వస్తుందా, గడ్డ అవుతుందా లేదా, జున్ను అనేది మనకి బాగా అంటే కొంచెం పెరుగు అవుతుంది కదా, అలా అవుతుందా లేదా అని నేనైతే టెస్ట్ చేసుకున్నాను మధ్య మధ్యలో. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఉంటే మీరు ఒకసారి నేను చేసిన విధానంగానే చేయండి. జున్ను అలా కాదు అని అని అనుకునే తెలుసు పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకొని చూడండి. ఎన్ని ఎంత టైం పడుతుందో కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. ఈసారి నుంచి అంత టైంలోనే నేను ట్రై చేసి చూస్తాను. చూడండి, సిమ్లో మాత్రమే పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. అంటే అటు హై కాదు, అటు సిమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే అడుగంటుకోదు మెయిన్.
అడుగు అంటుకోకుండా ఉండాలన్నమాట. మనం చేసేది ఏదైనా సరే అడుగు అంటుకోకూడదు. అది ఎందుకంటే కొంచెం అంటుకున్నా కానీ ఆ ఫ్లేవర్ అనేది, ఆ టేస్ట్ అనేది అసలు బాగుండదు అనమాట. ఎందుకంటే అలా ఉంటుంది టేస్ట్, అంటే చేదుగానో లేదా ఇంకో విధంగా మనకి కనపడుతుంది. అసలు ఆ టేస్ట్ చేయలేం, మాడిపోయింది అంటే మనం ఇంకా తినలేం కదా, అది ఇంకా వేస్టేజ్ వేస్ట్ అయిపోయినట్టే. సో అలా కాకుండా మనం దగ్గరుండి జాగ్రత్తగా చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు మాత్రం కంపల్సరీగా జాగ్రత్తగా దగ్గరుండి మాత్రమే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం చూసారా. ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఒకసారి ఓపెన్ చేసి అసలు వచ్చిందా జున్ను ప్రాసెస్ అనేది వచ్చిందా లేదా అని ఒకసారి నేను చూసుకుంటున్నాను. మీరు ట్రై చేయండి ఒకసారి కంపల్సరీగా. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను కంపల్సరీగా చేస్తాను. మీకు ఏ వీడియోస్ కావాలో నాకు చెప్పండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చేస్తాను. ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే చాలా అంటే చాలా thanks. ఇంకా మంచి మంచిగా నేను వీడియోస్ చేస్తాను. కొంచెం మధ్యలో వీడియోస్ అనేవి స్కిప్ అయిపోయినాయి, చేయలేకపోయాను. ఎందుకంటే రక్షాబంధన్ వచ్చింది కదా, నేను అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కొంచెం కుదరలేదు వీడియోస్ తీసుకోవడం. సో నేను వీడియోస్ చేసుకోలేకపోయాను. కంపల్సరీగా ఇంకా డైలీ మీకు అనేది వీడియో వస్తుంది. బేబీస్కి ఫుడ్ పం చెప్తాను, అలాగే ఇంట్లో ఏమన్నా చేసుకున్నా నేను ప్రతిదీ మీకు వీడియో రూపంలో ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మీకు ఏదన్నా కావాలన్నా నా కామెంట్స్ రూపంలో చెప్పండి, కంపల్సరీగా చేసి చూపిస్తాను మీకు. చూడండి, మ్యాక్సిమం దగ్గర పడేసింది, మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా వచ్చిందని. చూసారా, ఒక షార్ప్ నైఫ్ తీసుకున్నాను. చూడండి, అలా ఇదవ్వంగానే దానికి పైకి లే లేపినప్పుడు అంటే మనకి అది తగలదనమాట. అంటే ఇప్పుడు పాలు అంటే ఆ కలర్లో కనిపిస్తుంది, బాయిల్ అయిందంటే అది లేపినప్పుడు ఏంటంటే మనకు ఆ తడి కానీ ఏమీ కనపడదు అనమాట. సో అప్పుడు మాత్రమే మనకు కుక్ అయినట్టు అర్థమవుతుంది. మీరు అలాగే టెస్ట్ చేయండి ఒకసారి. చూడండి, నేను నైఫ్ పెట్టాను కదా, అంటే ప్రతి చోట చూస్తున్నాను, అంటే అన్ని చోట్ల కుక్ అయిందా లేదా అనేది. ఎందుకంటే ఒక సైడు కుక్ అవుతుందా లేదా అని చెప్పి డౌట్గా ఉంటుంది కదా. సో అందుకే అన్ని సైడ్లు పెట్టి నేను చూపిస్తున్నాను. చూసారా, షార్ప్గా మనకు కనపడుతుంది దాంట్లో అనేది మీకు తెలుస్తుంది ఈజీగా అనేది. చూడండి, మీకు అర్థమవుతుందా? అది చూడండి, మిల్క్ అనేది కనపడలేదు. ఇలా చేయాలన్నమాట. ఇలా మనం టెస్ట్ చేసుకుంటే చాలా మంచిది. జున్ను తయారు చేసేది నేను ఫస్ట్ టైం చూసా, ఫస్ట్ టైం చేశాను నేను. చూసారా, కుక్ అయిపోయింది ఈజీగా, ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మిరియాలు పొడి కొంచెం ఎక్కువైనట్టుంది కదా నాకైతే అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో చూడండి. కొంచెం పెప్పర్ అనేది ఎక్కువగానే పడింది, మీరు లైట్గా ఇది చేసుకోండి. కానీ పెప్పర్ వల్ల మనకి ఏ ప్రాబ్లమ్స్ అయితే రావు. ఫ్రీ ఫ్రీ డైజెషన్ అవుతుంది, మంచి హెల్తీ. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మిరియాలు మంచిగా ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా హెల్తీ, దానివల్ల ఏ ప్రాబ్లమ్స్ అయితే రావు. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీకు ప్రాసెస్ చూపిస్తాను, అది ఓపెన్ చేసి చూడండి. మనం ఇలా ఆ షార్ప్ షాక్ తోటి ఇలా రౌండ్ అంటే చుట్టుపక్కల మొత్తం ఇట్లా రౌండ్గా చేసుకొని ఒక బౌ ఒక ప్లేట్ తీసుకొని దానికి బౌల్లో తిప్పేసి ఇలా ఓపెన్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది జున్ను అనేది. చూసారా, రెడీ జున్ను చాలా బాగా వచ్చింది. అసలు నేనే అసలు షాక్ అయిపోయాను. అంటే జున్ను పౌడర్ తోటి జున్ను రావడం అసలు ఇంపాసిబుల్ అనుకున్నాను. చూడండి, అసలు కేక్ వచ్చినట్టు స్పాంజ్ కేక్ ఉంటుంది కదా అలా ఉంది. అసలు కట్ చేస్తుంటేనే ఎంత బాగుందో చూడండి. ఎమ్మి ఎమ్మిగా ఉంది, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. చూసి పట్టుకుంటేనే తెలుస్తుంది చూడండి ఎంత స్పాంజీగా ఉందో. అదో చూడండి ఎంత బాగుంది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది జున్ను పౌడరు అనేది. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ చేసాను అప్పుడే తీసేసుకొని, చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. నేను టేస్ట్ విషయం మాత్రమే చెప్తున్నాను, నైంటీ సిక్స్ పర్సెంట్ మాత్రం సేమ్ వచ్చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.